Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎందుకు పనికిరారు అని అంటే మీరు అడగొచ్చు ఇప్పుడు ఆ ప్రశ్న. ఎందుకు మేడం 2 సార్లు ఓడిపోతేనే ఇక పూర్తిగా కోల్పోయిందా, కాంగ్రెస్ ఎన్నోసార్లు ఓడిపోయింది కదా అని మీ ప్రశ్ననే నేను నా ప్రశ్న వేసుకొని నేనే
అవును, నాది కూడా మీరే వేసుకుంటున్నారు. ఆన్సర్ కూడా ఇవ్వండి, వింటాం.
ఇస్తా. ఎందుకు ఇస్తానంటే డెఫినెట్గా ఒక ప్రాంతీయ పార్టీకి ఎంతో కొంత ఆదరణ ఆ రాష్ట్రంలో ఉండే తీరాలి, ఉంటుంది. కేసీఆర్కి ఎందుకు ఉండదు అని చెప్తున్నాను. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో 15%కు మించి బీఆర్ఎస్ బీజేపీకి ఓట్ షేరింగ్ చేయించింది, దగ్గరుండి చేయించింది.
బీఆర్ఎస్ చేయించింది.
ఏ నూటికి నూరు. నేను స్వయాన లైవ్ ఎవిడెన్స్లో నేను చెప్తున్నాను. అన్నం ఉడికిందా అని గింజ గింజ విసికి చూడం, ఒక గింజ విసికితేనే తెలిసిపోతుంది అన్నం ఉడికిందా అని.
మీ దగ్గర
వంట చేసే వాళ్ళకు తెలుస్తుంది అది అన్నం.
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
మేము రాజకీయం చేసే వాళ్ళకు నేను చెప్తున్నా, ఆధారాలు ఏంది నడు నా బూత్లో చూపిస్తాను నేను. మా ఊర్లో బూత్లో నిలబడి బీఆర్ఎస్లో బీజేపీకి వెయ్యండి అని పోలింగ్ బూత్లకు పంపిస్తుండ్రు. ఎందుకు అని నేను లైవ్లో తిట్టిన అందరినీ, ఎందుకు మీరు
వాళ్ళకేం అవసరం బీఆర్ఎస్ వాళ్ళకు బీజేపీ
అవు మరి ఎప్పుడు నుంచో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదా? బయట ఎక్స్టర్నల్ గా వేరు, ఇంటర్నల్ గా ఇద్దరు ఒకటే కదా. నేను బూతులలో తిట్టిన వాళ్ళని మీరు ఎట్లా బీజేపీకి ఏమంటారు ఓటు అంటే, అవును బరాబర్ ఏమంటామంటున్నారు వాళ్ళు, ఇక భయం లేకుండా అంటున్నారు. ఒక్కొక్క జాగాలో మైనార్టీ వర్సెస్ మెజార్టీ పీపుల్ అన్నారు.
లోకల్ వరకు మీరు ఎక్కడైతే బూత్లో చూసుకున్నారో అక్కడ లోకల్ వరకు వాళ్ళు డబ్బులు తీసుకొని ఇంకేదైనా చేసి ఉండొచ్చు. కానీ ఎక్కడో
నేను ఒక 50 నుంచి 100 బూతులు తిరిగిన ఆ రోజు ఎలక్షన్ రోజు నేను చూసిన
50 నుంచి 100 బూతులలో సేమ్ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి బీజేపీ ఓటేయమన్నారా?
Kalva Sujatha is a not only voter, Kalva Sujatha is one of the leader. కాబట్టి 10 బూతులలో ఏం జరుగుతుందో అని తిరిగి రావడము బాధ్యత నాది, సొంత నియోజకవర్గంలో నా బాధ్యత. నువ్వు ఒక్క బూతులో జరిగిందంటే ఏదో పైసలు తిన్నారు, 2 బూతులలో, 3 బూతులలో, 4 బూతులలో, 10 బూతులలో, 50 బూతులలో, 100 బూతులు పోతే 100 బూతులలో నిలబడి బీఆర్ఎస్.
మీరు చెప్పిన మాట నిజం అనుకుంటే కేసీఆర్కి ఏం అవసరం? వాళ్ళ బిడ్డను తీసుకుపోయి జైల్లో పెడితే.
అవును, అందుకే కదా బిడ్డ బయటికి రావాలని అంటే వాళ్ళు చెప్పినటువంటి కట్టుదిట్టమైనటువంటి వాళ్ళిద్దరు లోపల మధ్యలో జరిగినటువంటి ఉపయోగాలకు బిడ్డ బయటికి రావాలని అంటే ఎన్డీఏ ప్రభుత్వం వస్తే
సరే, ఇప్పుడు కవిత బయటికి రావడానికే బీజేపీకి సపోర్ట్ చేసింది అంటారు, అంతేనా?
నేను చెప్తా, ఒక్కటే కాదు, నీ ప్రశ్నలు కూడా నేనే వేసుకొని నేను ఆన్సర్లు చెప్తాను. ఇందాకనే చెప్పిన ఒకటి, కవిత బిడ్డ జైల్లో ఉండడమే కాకుండా కేసీఆర్ మీద పూర్తి స్థాయిలో ఈరోజు విచారణ తెలంగాణలో జరుగుతుంది. కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద ఫోన్ ట్యాపింగ్ విషయమే కానీ, కాళేశ్వరమే కానీ, వాళ్ళు భూ కబ్జాలు చేసినాయి కానీ, ధరణి పేరు మీద మోసం చేసినాయి కానీ, ప్రతి ఒక్కటి మెడికల్ పేరు మీద చేసినాయి కానీ, గొర్రెల పేర్ల మీద చేసినాయి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే 196 సివిల్ సప్లైలో చేసిన ప్రతి దాంట్లో విచారణ పూర్తి స్థాయిలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీరు చూసారు కదా, ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కేసీఆర్కి నోటీసులు నోటీసులు జారీ చేసింది.
జారీ
సివిల్ సప్లై డిపార్ట్మెంట్లో 60,000 కోట్ల రూపాయలు స్కామ్ చేసిండ్రు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేసిండ్రు. ఇక ఒకటే రెండా, ఒక్క జాగలో చెప్పాలన్నా రెండు జాగలో చెప్పాలన్నా మేము అన్ని చేసిన స్కామ్లు అన్ని తోడి బయటికి వెళ్తున్నాయి. కేసీఆర్ని రేపు పొద్దున రక్షించేవాడు ఏకైక వ్యక్తి మోదీ, అమిత్ షా. కాబట్టి వాళ్ళని వాళ్ళ సంఖలో పోయి కూర్చుంటే వీళ్ళకి ఏం కావాలన్నా అవి పనులు అయిపోతాయి. వాళ్ళు వచ్చేది మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుందని ఎంతో కొంత ధైర్యంతో, అది ఇంకొక 20 సీట్లు అటు ఇటు ఏంటంటే ఆ ప్రభుత్వం ఏర్పడకుండా కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. అప్పుడు కేసీఆర్ కథ ఏందో బయటికి ఒలిచి ఒక్కొక్కటి తోలు లోపల ఉన్నటువంటి ఒక్కొక్క పేగు కూడా తీసి ఏమేం చేసిండో, తెలంగాణ ప్రజలు ఏం మోసం చేసిండో అన్ని బయటికి తీయడానికి అవకాశం ఉంటుంది. తప్పితారి బీజేపీ మూడోసారి అంటే మరి లేకుంటే 240 సీట్లకు అధికారం వెళ్ళిపోతుందా?
దారి తప్పే వచ్చిందా బీజేపీ? మీరు అధికారంలోకి వస్తేనేమో జనాలు ఓట్లు వేసినట్టు, వాళ్ళు అధికారంలోకి వస్తేనేమో దారి తప్పి వచ్చినట్టు.
మేము అనలేదు కదా ఇప్పుడు. ఎస్, వాళ్ళు అన్న మాటకి నేను చెప్తున్నా, అబ్కీ బార్ 400 పార్ అన్నారు. అది కూడా ఎట్లా వచ్చిందో మీరు చూసిండ్రండి. మేము అధికారంలోకి రామని ఎవరన్నారు?
మరి మీరు కూడా అధికారంలోకి వస్తా అన్నారు, మరి మీరు అధికారంలో కూడా రాలేకపోయారుగా.
అధికారంలోకి సీట్లు 20 సీట్లు తేడా వాళ్ళకి మాకు 237 సీట్లు వచ్చినాయి, వాళ్ళకు 240 సీట్లు వచ్చినాయి. మా కూటమి ముందే ఉంది, మేము చెప్పుకున్నాం. మేమేమి 554 సీట్లకు 44 సీట్లకు మేము పోటీ చేయలేదు. వాళ్ళు చేసిండ్రు మొత్తం సీట్లు ఒక 50-100 సీట్లు వేరే వాళ్ళకు వదిలేరు.
కానీ మీ కూటమిలో కాంగ్రెస్ సీట్ల కంటే కూడా ఎక్కువ మిగతా పార్టీల సీట్లే ఉన్నాయి కదా.
కానీ కాంగ్రెస్ కూటమి అనేది 300 సీట్ల లోపలే, 250 సీట్ల నుంచి 300 సీట్ల లోపలే కాంగ్రెస్ పోటీ చేసింది. ఇంకా 200 సీట్లకు పోటీ చేయలే కాంగ్రెస్.
అంటే అభ్యర్థులే కరువయ్యారు కాంగ్రెస్ పార్టీకి.
అభ్యర్థులు కాదు, కూటమిలో ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్. కాబట్టి కూటమితోనే 237 సీట్లు వచ్చింది. 37 సీట్లకి ఇంకా అధికారం రావాలి అని అంటే ఎన్ని సీట్లు కావాలి? ఇంకో 40 సీట్లు కాదు, 36 సీట్లు అయితే కాంగ్రెస్ ఈరోజు అధికారంలోకి వస్తుంది. మరి మీకు కూడా N for Nara Chandrababu, N for Nitish Kumar, ఆ ఇద్దరు కలిపితేనే ఎన్డీఏ కూటమిలో భాగం. వాళ్ళిద్దరు వద్దు అనుకుంటే రేపో మాపో కూడా ప్రభుత్వం పడిపోతుంది. అట్లాంటిది తుమ్మితే ముక్కుడు వచ్చినట్టు ఉన్నటువంటి పరిస్థితిలో బీజేపీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ అదే పసిగట్టిండు, మళ్ళీ ఏదన్నా అధికారంలోకి వస్తే మమ్మల్ని విడిపిస్తారు, మేము చేసిన స్కాములు సిబిఐకో ఈడీకో అప్పచెప్తే రేపు పొద్దున క్లీన్ స్వీప్ చేసి మాకు ఇస్తాడు అనే ఉద్దేశంతో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి బీజేపీ సపోర్ట్ చేసింది, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేసింది. ఇది ఎవరన్నా కాదన్నా 100కి 100% ఇది అచ్చుగుద్దినట్టు. ఈ మాట ఇంకొకటి కూడా ఆధారం ఉంది మీకు. ఇదే సిద్దిపేటలో బీజేపీకి లీడ్ వస్తే ఎవరు thanks చెప్పిండ్రో చెప్పాలి. రఘునందన్ కృతజ్ఞతలు చెప్పిండా లేదా? హరీశ్వరరావు గారి వల్ల నేను గెలిచిన అన్నాడు. ఇందాకనే అన్న అన్నం ఉడికిందా అని గింజ గింజ ఉతికి చూసుడు పిసికి చూసుడు అవసరం లేదు, ఒక్క గింజ ముట్టుకుంటే తెలుస్తుంది అని. మరి హరీష్ రావు ఏ విధంగా సహకరిస్తాడు? 1,00,000 ఓట్లు 1,20,000 ఓట్ల మెజార్టీ కోసం చూసేటటువంటి ఒక ఎమ్మెల్యే ట్రబుల్ షూటరు ఈరోజు వాళ్ళ నియోజకవర్గంలో పూర్తి మెజార్టీ బీఆర్ఎస్కి రాకుండా బీజేపీకి ఎట్లా మెజార్టీ వస్తుంది? అంత కనబడ అంత అన్ని ఓట్లు ఎట్లా పడతాయి అంటే బీజేపీ బీఆర్ఎస్ మైనస్ చేసుకుందనే కదా తన ఓట్లని సహకరించిందనే కదా.
మరి మీకు కొన్ని చోట్ల ఇప్పుడు కాంగ్రెస్ కు కూడా 5 లక్షల మెజారిటీ వచ్చింది.
అది ఒకటే కాదు, ఈరోజు హరీష్ రావు కులపోడాయ్, హరీష్ రావు
ఈ తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది మీ కాంగ్రెస్ అభ్యర్థికి నల్గొండ నుంచి వెళ్ళి.
అవును,
మరి అక్కడ ఎట్లా వచ్చినాయి అంటారు?
ఏమొచ్చింది ఆడ సైదిపూడి గానికి ఇచ్చిండ్రు. ఆడ మీద ఉన్నటువంటి కేసులే కానీ ఆయన మీద ఉన్నటువంటి ల్యాండ్ గ్రాములు అయినా కానీ 2 లక్షల చిల్లర ఓట్లు పడ్డాయి వాళ్ళు అక్కడ. బీజేపీ కూడా పోటా పోటీనే పోటీ చేపించింది ఆడ. అయినా కానీ ప్రజలంతా మా దిక్కున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే వినండి, నేను చెప్పింది వినాలే, మీరు వినడం నేర్చుకోండి.
మీ కోట్లు పడ్డప్పుడేమో ప్రజలంతా మీ దిక్కున్నట్టు.
అడిగిన ప్రశ్న ఆన్సర్ నా దగ్గర వినాలి. ఎక్కడెక్కడైతే కొంచెం కాంగ్రెస్ వీక్ ఉందో అక్కడ బీజేపీకి బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి అభ్యర్థి ఎన్నికకు కారణమైంది, గెలుపు కోసం కృషి చేసింది. ఎక్కడైతే కాంగ్రెస్ క్యాడరు, కాంగ్రెస్ అభ్యర్థి గట్టిగా ఉందో ఆడ వాళ్ళది పాచికలు పనిచేయలేకపోయింది. మీరు నల్గొండనే తీసుకోండి, భువనగిరే తీసుకోండి, వరంగలే తీసుకోండి, జహీరాబాదే తీసుకోండి, లేదా ఇంకేదన్నా తీసుకోండి, కాంగ్రెస్ గెలిచిన స్థానాలలో ఇంకా అప్పటికన్నా ఇప్పటికీ 2.5% ఓట్ బ్యాంకు అసెంబ్లీ కన్నా మాకు పెరిగింది. ఒకవేళ బీఆర్ఎస్ గిట్ట వాళ్ళకి సపోర్ట్ చేయకుంటే ఇంకొక 10% మా ఓట్ శాతం పెరుగుతుండే, మేము మెదక్ సీటు గెలుస్తుంటే, మహబూబ్ నగర్ సీటు గెలుస్తుంటే, ఇంకెక్కడైనా తక్కువలో ఓడిపోయి ఉంటే ఆ సీట్లు కూడా గెలుస్తుంటే. ఎందుకంటున్నా అంటే 10 to 15% vote sharing అంటే it's not a joke, it's not a joke. ఓ 20 లక్షల ఓట్లు ఉన్నాయంటే డైరెక్ట్గా 2.5 లక్షలు వీళ్ళు వాళ్ళ అకౌంట్లలో వేసినట్టే కదా. 3 లక్షల ఓట్లు వాళ్ళ అకౌంట్లలో వేసినట్టే కదా.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి స్వయంగా సపోర్ట్ చేసింది అంటారు.
ఎవడు అవునన్నా కాదన్నా ఇది 100కి 100%. ఒక్క రఘునందన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోండి మీరు. Harish Rao, thanks to Harish Rao, ఆయన వల్లనే నేను ఈరోజు గెలిచినా అన్నాడు.
ఆయన అదే ఉద్దేశంలో అన్నాడు అంటారు.
నాకెందుకు ఆయన ఉద్దేశం మీరు పోయి అడుగుండి. ఎట్లా చెప్తాడు ఒక మీడియా ముంగల్కి వచ్చి ఆయన సపోర్ట్ చేస్తే గెలిచిన, ఆయన వల్ల నేను గెలిచినా అని చెప్పిండు ఆయన.
కానీ అది వెనకాల దాని ఉద్దేశం అయితే వేరే అన్నారు.
ఏమో ఉద్దేశం ఏంది?
ఏమో డమ్మీ క్యాండిడేట్లను పెట్టారు, మాకు పోటీ అయ్యలేదు, అందుకే మేము గెలిచినాం అన్నట్టు ఆయన మాట్లాడిండు.
ఎందుకు పెట్టిన మరి డమ్మీ క్యాండిడేట్?
అంటే అక్కడ అభ్యర్థులే కరువయ్యారు బీఆర్ఎస్ కన్నా ఉద్దేశంలో మాట్లాడిండేమో.
ఎందుకు కరువైనరు? ఒక రాజపుష్ప ఆయనకి వేల కోట్లు, 5,000 నుంచి 10,000 రూపాయలు ఇచ్చే ఓటర్కి ఇచ్చి కొనేటంత కెపాసిటీ ఉన్నాడు, అది కూడా ఇచ్చిండ్రు అన్నారు కొంతమంది. 5,000 10,000 ఇచ్చిండ్రు అన్నారు. అంత ఇచ్చినా కూడా మీ సొంత నియోజకవర్గంలో లీడ్ అంతగానం ఎందుకు ఓట్లు పడ్డాయి వాళ్ళకి? బీజేపీ చెప్పండి. నువ్వు 80,000 ఏమో అనుకుంటాను నేను మెజార్టీతో గెలిచింది, నాకు సరిగ్గా గుర్తులేదు.
అవును అవును అంతే.
మరి అంత నుంచి మైనస్ ఎట్లా అయిపోయినారు మీరు? బీజేపీకి ఎంత పడ్డాయి? 23,000 22,000 పడ్డాయి కదా.